ఏమన్నట్లే.
హాయ్ ఫ్రెండ్స్, GGLNews ప్రేక్షకులకు గుడ్ ఈవినింగ్. మనం Gonegandlaలోని గంజాలి రోడ్లో ఉన్నాము. ఇక్కడ మీకు ఓ అబ్బాయిని చూపిస్తున్నా. ఈ అబ్బాయి మిస్ అయ్యాడు. ఈ అబ్బాయి వయసు సుమారు 3 సంవత్సరాలు ఉండవచ్చు. స్థానికులు గుర్తించి GGL న్యూస్కు సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ అబ్బాయి ఎవరి అబ్బాయో తెలియదు మాకు, సమాచారం ఇవ్వండి, తల్లిదండ్రుల చెంతకు చేర్చాలని చెప్పి GGL న్యూస్కు సంప్రదించడం జరిగింది. మన వద్ద ఈ అబ్బాయి ఉన్నాడు. ఇక్కడ చూస్తున్నారండి. ఈ అబ్బాయికి మాటలు రావడం లేదు, తన యొక్క వివరాలు చెప్పలేకపోతున్నాడు. మన ఐరన్ బండ గ్రామానికి వెళ్ళే చోట అక్కడేనా, మన గంజల రోడ్ కర్నూలు ఎమ్మిగనూరు ప్రధాన రహదారిపై ఉన్నటువంటి వైన్ షాప్ వద్ద ఈ అబ్బాయి సంచరిస్తూ ఈ అన్నకు లభించాడు. ఏం పేరు అన్న నీ పేరు?
కోటేశ్వరరావు,
ఏం పేరు?
గొల్ల కోటేశ్వరరావు.
ఎక్కడ దొరికాడు ఈ అబ్బాయి మీకు?
గంజల రోడ్డుకి వస్తుంటే పిల్లల్ని ఎక్కించుకురావాలని స్కూల్ కట్టిన వస్తుంటే వైన్ షాపుల్లో ఆడ తెలిసిన వాళ్ళు ఉన్నారు, పిలిచి ఎత్తుకొని పో అబ్బాయి అంటే ఎత్తుకొని వచ్చి.
అన్న పేరు ఏమన్నా చెప్తున్నాడా?
ఏం చెప్పడం లేదు. మా మధ్యాహ్నం 3:30 అంటే అడుగుతున్నా, నిద్ర మొబ్బ వస్తే ఇప్పుడు వచ్చి తట్టలేస్తా 3, 3:30 అంటే.
ఎన్ని గంటలకు దొరికాడన్నా పిల్లడు మీకు? అవునులే. నిద్ర చేశాడా?
నిద్ర ఇప్పుడు తొట్టిలోనే వేసింటే పండుకున్నాడు.
ఫ్రెండ్స్, మన GGL న్యూస్లో ఎవరైతే ఉన్నారో దయచేసి ఈ అబ్బాయిను మన లింక్ని షేర్ చేయండి. ఎందుకంటే పాపం ఎవరి బాబునో తెలియదు కదా, పాపం వల్ల తల్లిదండ్రులు ఎంత ఇబ్బందికి గురవుతున్నారో, అబ్బాయిని వదిలి ఉండలేకపోవచ్చు. సో ఒక తల్లి తండ్రికి చెందినటువంటి ఈ బాబును వారి ఫ్యామిలీ మెంబర్స్కు చేర్చే బాధ్యత మీరంతా తీసుకోవాలి. మన Gonegandla నందు గంజాలి రోడ్లో ఈ అన్నకు ఈ బాబు దొరికాడు. అంటే స్థానికులు గుర్తించి ఎవరి బాబునో కనుక్కొని వాళ్ళ చెంతకు చేర్చండి అని చెప్పి ఆయనకు ఇవ్వడం జరిగిందంట స్థానికులు. సో దయచేసి ఎవరైనా గుర్తిస్తే ఈ లింక్ను షేర్ చేయండి.
ఇతర సామాజిక మాధ్యమాల్లో. దయచేసి ఆ తల్లిదండ్రుల చెంతకు ఈ బాబును చేర్చే బాధ్యతను మీరు కూడా తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. చిన్న, ఏం పేరు చూడు?
పేరండి చెప్పు. నీ పేరు ఏమన్నారులే, మీ ఇంటికాడ సార్ తీసుకు.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు
చెప్పు, ఏం పేరు నీ పేరు?
చూడండి ఫ్రెండ్స్, త్వరగా ఈ అబ్బాయి ఎవరి బాబునో తెలియడం లేదు. పాపం చాలా చక్కగా ఎంతో ముద్దొస్తున్నాడు. బిస్కెట్ తింటావా?
బిస్కెట్ ప్యాకెట్ తెస్తా.
నీళ్ళు తేపరా, నీళ్ళు తాగుతాడేమో. ఇందాక పడుకొని లేచాడు అంటున్నారు. దయచేసి GGLNews ప్రేక్షకులకు నేను కోరేది ఒకటే, మీకు చెందినటువంటి సోషల్ మీడియా గ్రూప్స్ ఉంటాయి కదా, వాట్సాప్, మన లింక్ను షేర్ చేయండి.
బిస్కెట్ ప్యాకెట్ తింటావా? తెప్పిస్తా.
అతి త్వరగా ఈ బాబును మనము వాళ్ళ దగ్గరకు చేరుద్దాం. ఫ్రెండ్స్, మా నంబర్ మీకు తెలుసు కదా, ఒకసారి నోట్ చేసుకోండి. 9652222141. మరోసారి 9652222141. నా పేరు ahamadhussain. మనం గంజాల రోడ్లో ఉన్నాము. ఈ బాబు తల్లిదండ్రుల కోసం పాపం చూస్తూ అటు ఇటు పరుగెత్తుతూ ఈ ప్రాంతాన్ని గుర్తించుకోలేకపోతున్నాడు. స్థానికులు తమ వద్ద ఉంచుకొని ఆ బాబును చూసుకుంటున్నారు. దయచేసి మీ మీ యొక్క సామాజిక గ్రూపులు ఉంటాయి, వాట్సాప్ గ్రూపులు, వాటిట్లో ఈ సందేశాన్ని అతి త్వరగా పంపగలరని.